Hi friends, today my mom is going to teach Telugu patriotic song Tenela Tetala Matalatho.
First, we will read the Pallavi, then we can sing, okay? First, Pallavi. తేనెల తేటల మాటలతో
తేనెల తేటల మాటలతో
మన దేశమాతనే కొలిచెదమా.
మన దేశమాతని కొలిచెదమా.
భావం భాగ్యం కూర్చుకొని
భావం భాగ్యం కూర్చుకుని
ఇక జీవన యానం చేయుదమా.
ఇక జీవనయానం చేయుదమా.
తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా.
తేనెల తేటల మాటలతో మన దేశమాతని కొలిచెదమా.
భావం భాగ్యం కూర్చుకుని ఇక జీవనయానం చేయుదమా.
భావం భాగ్యం కూర్చుకుని ఇక జీవనయానం చేయుదమా.
తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా.
తేనెల చేతల మాటలతో మన దేశమాతని కొలిచెదమా.
భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా.
భావం భాగ్యం కూర్చుకుని ఇక జీవనయానం చేయుదమా.
Now first చరణం. సాగర మేఘల చుట్టుకుని
సాగర మేఘల చుట్టుకుని
సురగంగ చీరగా మలచుకుని
సురగంగ చీరగా మలచుకుని
గీతాగానం పాడుకొని
గీతాగానం పాడుకుని
మన దేవికి ఇవ్వాలి హారతులు.
మన దేవికి ఇవ్వాలి హారతులు.
సాగర మేఘల చుట్టుకుని సురగంగ చీరగా మలచుకుని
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 గీతాగానం పాడుకుని
గీతాగానం పాడుకుని
గీతాగానం పాడుకుని
గీతాగానం పాడుకుని
మన దేవికి ఇవ్వాలి హారతులు.
మన దేవికి ఇవ్వాలి హారతులు.
తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. Now second చరణం.
గాంగ జటాధర భావనతో
గాంగజటాధర భావనతో
హిమశైల శిఖరమే నిలబడగా
హిమశైల శిఖరమే నిలబడగా
గలగల పారే నదులన్నీ
గలగల పారే నదులన్నీ
ఒక బృందగానమే చేస్తుంటే
ఒక బృందగానమే చేస్తుంటే
గాంగ జటాధర భావనతో హిమశైల శిఖరమే నిలబడగా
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 గలగల పారే నదులన్నీ
గలగల పారే నదులన్నీ
గలగల పారే నదులన్నీ
గలగల పారే నదులన్నీ
ఒక బృందగానమే చేస్తుంటే
ఒక బృందగానమే చేస్తుంటే
తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. Now third చరణం, ఓకే. ఎందరు వీరుల త్యాగఫలం
ఎందరు వీరుల త్యాగఫలం
మన నేటి స్వేచ్ఛకే
మన నేటి స్వేచ్ఛకే మూలబలం
మూలబలం వారందరినీ తలచుకుని
వారందరినీ తలుచుకుని
మన మానస వీధిని నిలుపుకొని
మన మానస వీధిని నిలుపుకుని
ఎందరు వీరుల త్యాగఫలం
ఎందరు వీరుల త్యాగఫలం
మన నేటి స్వేచ్ఛకే మూలబలం
మన నేటి స్వేచ్ఛకే మూలబలం
ఎందరు వీరుల త్యాగఫలం
ఎందరు వీరుల త్యాగఫలం
మన నేటి స్వేచ్ఛకే మూలబలం
మన నేటి స్వేచ్ఛకే మూలబలం
వారందరినీ తలచుకుని
వారందరినీ తలచుకుని
వారందరినీ తలచుకుని
వారందరినీ తలచుకుని
మన మానస వీధిని నిలుపుకొని
మన మానస వీధిని నిలుపుకుని
తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. ఇక జీవనయానం చేయుదమా. ఇక జీవనయానం చేయుదమా.
తేనెల తేటల మాటలతో మన దేశ మాతని కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకుని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశ మాతని కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకుని ఇక జీవనయానం చేయుదమా. సాగర మేఘల చుట్టుకుని సురగంగ చీరగా మలచుకుని, సాగర మేఘల చుట్టుకుని సురగంగ చీరగా మలచుకుని, గీతాగానం పాడుకుని, గీతాగానం పాడుకుని మన దేవికి ఇవ్వాలి హారతులు. తేనెల తేటల మాటలతో మన దేశ మాతని కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకుని ఇక జీవనయానం చేయుదమా. గాంగజటాధర భావనతో హిమశైల శిఖరమే నిలబడగా, గాంగజటాధర భావనతో హిమశైల శిఖరమే నిలబడగా, గలగల పారే నదులన్నీ, గలగల పారే నదులన్నీ ఒక బృందగానమే చేస్తుంటే, తేనెల తేటల మాటలతో మన దేశ మాతని కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకుని ఇక జీవనయానం చేయుదమా. ఎందరు వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూల బలం. ఎందరు వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూల బలం. వారందరినీ తలచుకుని, వారందరినీ తలచుకుని మన మానసి వీధిని నిలుపుకుని.
తేనెల తేటల మాటలతో మన దేశ మాతని కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకుని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశ మాతని కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకుని ఇక జీవనయానం చేయుదమా. ఇక జీవనయానం చేయుదమా. ఇక జీవనయానం చేయుదమా.